గారికి చాలా చాలా ధన్యవాదాలు ఇచ్చినందుకు. మనకు 2 నిమిషాలు మాట్లాడాలని అన్నగారితో కోరుతున్నాం.
జై భీమ్, జై భీమ్, जोर से बोलो जय భీమ్, जोर से बोलो. జై భీమ్ బోలో, జై భీమ్ బోలో, జై భీమ్ బోలో. ఈరోజు మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 125 డివిజన్లో ఇంత భారీ ఎత్తున అంబేద్కర్ జయంతి వేడుకలు, అదేవిధంగా అంబేద్కర్ నగర్ నుంచి మొదలుకొని ఈరోజు శ్రీనివాస్ నగర్ చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ఎత్తున ర్యాలీ రావడం, ఈ ర్యాలీకి ఏదైతే కమిటీ సభ్యులందరూ మీ సంతోషంలో కూడా మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు కమిటీ సభ్యుల ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వేదికపై ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్న అంబేద్కర్ అభిమానులు, అంబేద్కర్ని మనందరం కూడా దేవుళ్ళ కొలుస్తూ ఉంటాం. కారణం ఏంటి అంటే, ఇంతకుముందు మిత్రుడు మాట్లాడుతూ చెప్పారు, ఈరోజు మనం ఇక్కడ ఇంతమంది గ్యాదర్ అయినా కానీ ఎవరు మాట్లాడలేకపోవడానికి కారణం అంబేద్కర్ ఆ రోజు రాజ్యాంగంలో రచించిన కాబట్టి. అదేవిధంగా ఈరోజు మనందరం కూడా ప్రతి ఒక్కళ్ళు జాబ్లో ఉండడానికి కారణం, రిజర్వేషన్స్ కల్పించడానికి గల కారణం. అదేవిధంగా మనం ఈ విధంగా అంటే బ్రిటిష్ వారు మనల్ని ఏలినప్పుడు ఒక్కటి కూడా మనకు అవకాశం దొరికేది కాదు. బ్రిటిష్ వారు మనల్ని వదిలిపెట్టి పోయినప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాశారు రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని రాయడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాబ్కి సపరేట్గా కూడా నివాళులు అర్పించాలి, జయంతి వేడుకలు ఘనంగా జరగాలని చెప్పేసి ప్రభుత్వం కూడా ఇవ్వడం జరిగింది. దాంతో భాగంగానే ఈరోజు మనందరం ఈ విధంగా ఉన్నాం, ఈ విధంగా స్వేచ్ఛగా బతుకుతున్నాం అని అంటే ఒకటే ఒక కారణం, ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని ప్రభుత్వాలు ఫాలో అవుతున్నాయి, ఆ రాజ్యాంగాన్ని ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా మనం చేయడం జరుగుతుంది. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ ఏదైతే ఆశయాలని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత, ఆయన చిరస్మరణీయంగా ఉంచుకోవాల్సిన బాధ్యత, దాదాపుగా 133 సంవత్సరాలు పూర్తి చేసుకొని 134వ సంవత్సరాలకి వచ్చిన ప్రతి చిన్న పిల్లవాడిని కదిలించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాబ్ అంటే ఎవరో చెప్తారు. కాబట్టి ఈ రోజు మీ అందరికీ తెలియజేయండి ఏమని, ఈ కార్యక్రమాల్ని మునుముందు కూడా ముందుకు తీసుకెళ్తూ మనందరం కూడా అన్నదమ్ముల్లా అక్కచెల్లెల్లా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జోర్ సే బోలో జై భీమ్, జోర్ సే బోలో జై భీమ్.